నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందరికి కొత్త వస్తున్నా. Welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మొక్కలు మొక్కలను మనం పెంచుతున్నాం పర్ఫెక్ట్ బరబ్బర్ అందరం పెంచుతారు, పెంచడానికి వీల్లేదు. అయితే మొక్కలు బరబ్బర్ ఉన్నాయా లేదా, మన మొక్కలను సరైన క్రమంలో పెంచుతున్నామా లేదా అనే విషయాలు అయితే మనం చర్చించుకుందాం. సరైన క్రమంలో పెంచాలంటే మనం కొన్ని రూల్స్ అయితే పాటించాలా. ఎన్ని రూల్స్ అనేది మనకు అర్థం కాదు, చేసుకుంటూ పోతా అంటే అర్థమైతే నేనైతే ఒక్కొక్కటి వివరంగా చెప్పే ప్రయత్నాలు అయితే చేస్తా. ఫస్ట్ మనం మొక్కను ఎంత ఇంపార్టెంటో ఆ మొక్కతో పాటు కలుపు కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఆ కలుపును మీకు చూపించుకుంటా మనం ఏం చేయాలనేది చెప్తా. కలుపుతో పాటు మనం ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఆ పనులు అయితే మీకు చెప్తా, చెప్పుకుంటా మనం వెళ్ళిపోదాం రండి. ముందు మన తీగ జాతులు అయితే చాలా మంచిగా బీరకాయలు సొరకాయలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ గుమ్మడి గుమ్మడి స్టార్ట్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గుమ్మడి అనేది మనం మనం బతుకమ్మ గురించి ఆలోచిస్తాం కానీ ఈ కాయలు కూడా మనకి ఇంపార్టెంటే. ఇట్లా సొరపాదులు ఉంటాయి ఫ్రెండ్స్. సొరపాదులు అంటే మనం ఏం లేదు ఫ్రెండ్స్, మొక్కలను గమనించుకునేటప్పుడు ఇట్లాంటి ఆకులు పండిపోయిన ఆకులు కానీ ఏదైనా ఉంటే పండిపోయిన ఆకులు కానీ పెస్ట్ వచ్చిన ఆకులు కానీ ఉంటే తెంపేసుకోవాలి. చూసుకోండి, వీటిని మనం దూరంగా వారేసుకోవాలి. లేదంటే ఇట్లాంటి ఒక బిన్ను పెట్టేసుకొని వేస్ట్ బిన్ పెట్టేసుకొని వేస్ట్ బిన్లో వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు బీరకాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ బీరకాయలు చూడండి, ఇగో మనకు ఒక ఐదారు బీరకాయలు ఒకటే ఇక్కడ పడ్డాయి. మనకు హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇవి మీరు గమనిస్తున్నారో లేదో, ఇవి బలంగా లేవు. అంటే వీటికి వాటర్ అంటే వాటర్ కంటెంట్ తగ్గింది. వాటర్ కంటెంట్ తగ్గింది కాబట్టి మొక్క కాయలన్నీ వాడిపోయినట్టుగా అనమాట. అంటే మనకు వాతావరణంలో అసమతుల్యత అంటే ఈ కారణాలు ఏంటంటే ఎండ కొడుతున్నది, కొడితే వర్షం విపరీతంగా కొడుతుంది, మళ్ళీ మొక్కలు ఉల్లారిపోయేటట్టే వర్షం కొడుతుంది. మీరు గమనించవచ్చు, కాయలు అయితే ఒక ఐదు కాయల నుంచి ఆరు కాయలు అయితే ఒకటే కడబడ్డాయి. ఒక ఒకటి చాలా హ్యాపీ మూమెంట్ ఉన్నది. కానీ ఫ్రెండ్స్ ఏంటంటే ఇంతకంటే మించి రావాలి మన కాయలు. ఇవి భూమిలో పెరిగినాయి అనుకోండి ఫ్రెండ్స్, ఈ వాడ అసమతుల్యత అనేది రాదు. మన టెర్రస్ గార్డెన్లో ఉన్నది కాబట్టి ఈ అసమతుల్యత అనేది వస్తుంది. ఎందుకంటే మనం మొక్క కాడ వేర్ల కాడ ఎంత గుల్లగుల్ల చేసినా కానీ తొందరగా గట్టి పడిపోతుంది. భూమిలో కూడా అట్లా జరుగుతుంది, కానీ వాడిపోవడానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. అంటే వాటర్ అనేది మొక్క వేర్లను ఎక్కడి నుంచైనా తీసుకోగలుగుతుంది భూమిలో ఉన్నప్పుడు. ఇక్కడ ఉన్నప్పుడు లిమిటెడ్ అన్నట్టు, ఒక డబ్బా నుంచే తీసుకుంటుంది కాబట్టి మనకు మొక్క అనేది ఎదగడానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. ఏదన్నా షాక్ గురైనప్పుడు తొందరగా షాక్ గురవుతుంది, మళ్ళీ కోలుకోవడం కూడా అంత తొందరగా తోలుకుంటుంది. ఇట్లాంటి టైంలోనే పని పెస్ట్ పెస్ట్ అటాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి పాయింట్ అనేది మనం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చూడండి, నేను మొక్కలను సవరిస్తున్నా. అంటే ఈ సవరించడం కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మొక్క చూడండి, తీగ జాతి ఎక్కడికో వెళ్ళిపోతుంది. దీనికి సపోర్ట్ ఇచ్చేసినాం అనుకోండి, సక్రమంగా వెళ్ళిపోయి పందిరికి వాకేస్తుంది. అప్పుడు మనకు మొక్క ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, తీగ జాతులను మనం సవరించుకుంటూ వెళ్ళిపోతున్నాం మనం. ఇది కూడా ఇంపార్టెంటే.
ఎందుకంటే మొక్కను మనం ఎదగనిచ్చడం ఎంత ఇంపార్టెంటో తీగ జాతులను సవరించడం కూడా అంతే ఇంపార్టెంట్. దాంతోపాటు మనం ఇప్పుడు కలుపు నివారణ అనేది చెప్పాను కదా, ఈ కలుపు మొక్కలు అనేది తీసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే కలుపు మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్క అసలు మొక్క ఎదగది. అసలు మొక్క ఎదగడంతో ఎదగకుండా ఉండడం కా ఎదగకుండా ఉండడం ఉండడంతో పాటు మనకేమైతే అంటే ఏదన్నా పోషకాలు ఇచ్చామనుకోండి, మనమే ఇచ్చినామనుకోండి, న్యూట్రియంట్స్ అందినాయి అనుకోండి మొక్కకు, ఆ మొక్కతో పాటు ఈ కలుపు మొక్కలు కూడా మొత్తం తీసేసుకుంటే తీసేసుకుని ఏమైతే అంటే అసలు మొక్క ఎదగకుండా ఏదంటారు కొసరు ఎదిగి మొక్క అనేది కలుపు మొక్కలు అనేది కంపల్సరీ తీసేసుకుంటా. ఈ తీసేయడం ద్వారా నాలుగు రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఏం లేదు, మొక్కకు ఆక్సిజన్ అంతది వేర్ల కాడ, అసలు మొక్కకు ఆక్సిజన్ అంది, అసలు మొక్క ఎదగడంతో పాటు వేర్ల కాడ గుల్లగుల్ల అయిపోయి మన సాయిల్ అనేది పట్టినట్టు ఉండకుండా, నేను చెప్పాను ఇంతకుముందు రీజను, ఇట్లా గుల్లగుల్ల జరిగిపోతుంది, మనం ఆటోమేటిక్గా మనకైతే జరుగుతుంది. అయితే ఇట్లా ఏ తీసిన కలుపును మాత్రం మనం కంపల్సరీ ఒక బిన్లో వేసుకోవాలి. ఏ ఏ దానిలో బిన్లో అయినా వేసేసుకొని మనం ఒక వేస్ట్ బిన్ పెట్టేసుకొని ఆ వేస్ట్ బిన్లో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు అసలు మొక్కలు ఎదగకుండా ఉండడంతో పాటు ఇక్కడ మంచి మొక్కలు ఎదగడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ప్రతి బిన్ను చెక్ చేసుకోవాలి. ఇట్లా నేను పొద్దున్న నుంచి ఒక రెండు మూడు బిన్లు అంటే ఇది డైలీ నిత్యకృత్యంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది మనకి ఎవరు చెప్పరు, చెప్పాల్సింది కాదు. ఎందుకంటే మొక్క ఎదుగు ఎదగడాలంటే కంపల్సరీ ఈ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటే ఈ జరుగుతూనే ఉంటుంది. మన తోట అంతా పచ్చగానే ఉన్నది చూడండి. ఇట్లా కంపల్సరీ ఈ విధానం కూడా ఫాలో కావాలి ఫ్రెండ్స్. మొక్కల కాడ వేర్ల కాడ కానీ, చుట్టూ వేర్ల చుట్టుపక్కల కానీ, బిన్లు మొత్తం కానీ ఇట్లా కదిలించేయాలి సాయిల్ను. చూడండి మీరు ఇక్కడ చూడండి, ఈ సాయిల్ అంతా గట్టి పడిపోయింది చూడండి. అంత వర్షం పడ్డా మళ్ళీ ఎండగొట్టే వరకు ఈ సాయిల్ అంతా గట్టి పడిపోయింది, ఈ మొక్క ఎదగట్లేదు చూడండి. ఇట్లా కారణాలతోనే మొక్కలు అనేవి ఎదిగాయి ఫ్రెండ్స్. మనం ఇది గమనించుకొని మనమే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇట్లా చేసుకుంటూ వెళ్ళడం ద్వారానే మొక్కలు అనేది ఈజీగా ఎదుగు ఎదుగుతూ ఉంటూ వెళ్ళిపోతాయి. ఇట్లా కలుపు కూడా వెళ్ళిపోతుంది మనకు. వాళ్ళు రైతులు తవటం పెట్టడం అంటారు దీన్ని. ఈ విధానాలు అయితే మనం ఫాలో కావాలి. ఇది మన పెగిలిచ్చేసిన మనం కలుపును కూడా వేరిపారేయాలి. ఎందుకంటే మళ్ళీ వర్షం పడగానే ఇవి నాటుకుంటాయి. ఈ ఇది కలుపు మొక్కలకు ఆ గుణం అయితే ఉన్నది. మనం అసలు మొక్కలు మనం ఎన్నిసార్లు పెట్టినా వెలిగాయి, కానీ కలుపు మొక్కలు అయితే ఇట్లనే ఎదుగుకుంటూ పోతాయి. ప్రతి బిన్నుని ఇలానే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి చూడండి, ఈ బిన్ను కూడా చూడండి. ప్రతి బిన్నుని ఇలానే చెక్ చేసుకుంటా మనం గమనించుకుంటా ఉండాలి. ఇగో మనకు అలచంతలు స్టార్ట్ అయినాయి కానీ ఫ్రెండ్స్ చూడండి, పెస్ట్ మనకు ఈ ఆకులను తినేస్తున్నది చూడండి. ఈ ఆకులను గమనించుకున్నప్పుడు ఇందులో ఏదో మొక్కకు పెస్ట్ ఉందండి గమనించుకొని ఆ పెస్ట్ నివారణకైతే మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటా వెళ్ళిపోతుండాలి. కంపల్సరీ మనం వారానికి ఒక్కసారైనా నీ పదిహేను రోజులకు ఒక్కసారైనా నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. మనకి చూడండి అలచంతలు స్టార్ట్ అయినాయంటే ఇక మనకు వస్తూనే ఉంటాయి.
అయితే ఇక్కడ చూడండి, మొత్తం తీసేసిన మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ చూపిస్తాను. ఇట్లా కలుపు మొక్కలు అనేది తీసేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి మనం. ఈ బిన్నుని ఇంతకుముందు చూపెట్టినా కదా, మళ్ళీ ఒకసారి క్లీన్ చేసిన తర్వాత చూపిద్దామనే ఉద్దేశంతో మీకైతే చూపిస్తున్నా. కలుపు అనేది సులభంగా పెరిగిపోతుంది, అంటే ఒక్క వర్షానికి మనకి ఈజీగా పెరిగిపోయే కలుపు ఇదైతే మనం పీకేసిన కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. గమనించుకోవాలి కంపల్సరీ, బిన్స్ను గమనిస్తూనే ఉండాలి కంపల్సరీ. చూడండి ఇక్కడ మీరు టమాటా చెట్లు పెట్టాను కానీ ఎదగలేదు చూడండి మీరు. కొన్ని కలుపులు తీసేసిన మొక్కలు దానిలోనేమో ఎదిగినాయి, చాలా మట్టుకు ఎదిగినాయి. సేమ్ డే పెట్టిన బంతి మొక్కను కలుపు మొక్కలు మీకు ఐడియా ఉంటుంది. చూడండి బంతి ఎదిగింది, కలుపు బంతి ఎదిగింది కానీ ఇది ఎదగలేదు, అంటే బలం సరిపోతలేదు అన్నట్టు. ఇట్లా గుల్లగుల్ల చేయాలి కంపల్సరీ, ఇది గుర్తుంచుకోండి. సరే, ఇట్లా కలెక్ట్ చేసిన కలుపునంతా ఒక బిన్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దీన్ని మనం ఎదగకుండా చూసుకోవాలి. వే అంటే మనం వేస్ట్ బిన్ను ఒక బిన్ను పెట్టేసుకున్నాం, ఈ బిన్ను మీద మళ్ళీ ఒక బిన్ను పెట్టేసుకున్నాం, ఇట్లా నింపుకుంటూ వెళ్తున్నాం. ఏ కలుపు వచ్చినా కూడా ఇళ్ళనే వేస్తున్నాం. ఇట్లా వేయడం ద్వారా ఏమైందంటే కలుపు రిపీటెడ్గా వచ్చినా కూడా మనం ఇప్పుడు ఉల్లారిపోయి మన ఇల్లు ఏం లేదు, ఇలా మట్టి గింతంత పడితే మనం కలుపు అనేది మళ్ళీ నాటుకుంటుంది. సరే, ఎండకు కొంచెం ఎండలు కొట్టినప్పుడు ఈ కలుపు అంతా మనం అడుగు కింద లేయర్ కింద వాడుకోవచ్చు వేరే బిళ్ళల్లో, మనకి ఇది కంపోస్ట్ లెక్క మారిపోతుంది. ఇక్కడ పాదులను మనం సరైన క్రమంలో పెంచుకుంటూ పోతాం చూడండి, ఎంతెంత పెద్ద బీరకాయలు వస్తున్నాయి మనకి. ఇది ఇంకా ఇయర్ ఇయర్ కాకపోతే రేపైతే ముదిరిపోతుంది ఫ్రెండ్స్. నేను మీకు కరెక్ట్గా చూపిస్తున్నా, ఎందుకంటే మనం ఆ కాయలేమో బలంగా లేవు, ఈ కాయేమో ముదిరిపోయేటట్టున్నాయి. కాబట్టి మనం ఇది కంపల్సరీ హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఇంకా ముదరలేదు చూడండి ఫ్రెండ్స్, ఈ రేపటికైతే కంపల్సరీ ముదిరిపోతుంది ఇది. మీకు అదొక విషయం చెప్పాలనుకున్నా, పాదులకు కంపల్సరీ సపోర్ట్స్ ఇవ్వాలి తీగజాతి మొక్కలకు. సపోర్ట్స్ ఇస్తేనే మొక్క అనేది ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక విషయం గమనించింది చూడండి, బెండకాయ మొక్క చూడండి ఒకసారి. ఆ బెండకాయలు నాలుగు కాయలు కాసిన అవి కూడా హార్వెస్ట్ చేయాలి, లేకపోతే ముదిరిపోతాయి. అవి ముదిరిపోయిన కాయలు ఉంచుకున్నాం అనుకోండి, మనకు అసలు కాయలు కాయ, బెండకాయల కాడ అదొక మైనస్ ఉంటుంది. ప్రతి బిన్నును చెక్ చేసుకోవడం ఇంపార్టెంటే, ప్రతి బిన్నులో మనం పోషకాలు ఇవ్వడం ఇంపార్టెంటే, కలుపు నివారణ ఇంపార్టెంటే. ఇవన్నీ మనకైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఫ్రెండ్స్. మిగతా ఏమైనా ఉంటే తర్వాత తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకి ఇట్లా నాలుగు కాయలు ఉన్నాయనుకోండి, రోజు నాలుగు కాయలు వచ్చినాయి అనుకోండి, రోజు నాలుగు కాయలు కానీ పది కాయలు అంటే మనకు ఆ మొక్కలు కూడా కాయలు కాస్తలేవు ఇంకా. కానీ ఈ మొక్క చాలా హెల్తీగా ఉంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది. ఎందుకంటే మీరు గమనించండి, బ్రాంచెస్ బాగా వచ్చినాయి, బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి, మంచిగా వస్తుంది. నాకైతే బెండ మొక్క ఒక్క ఇంత వస్తుందంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను. ఇవి రేపు ఈ రెండు కాయలు రేపు హార్వెస్ట్ చేయొచ్చు, మీరు గమనించవచ్చు, రెండు హార్వెస్ట్ చేయొచ్చు. ఇంకొకటి మీరు మనం ఇక ఈ వేస్ట్ ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, బెండ మొక్కలకు వేస్ట్ ఆకులు అనేది తెంపేసేయాలి, బలం అనేది తీసుకుంటాయి అన్నట్టు. ఈ వేస్ట్ ఆకులు తెంపేయడం వల్ల బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, బ్రాంచెస్ ఎక్కువ వచ్చి కాయలు ఎక్కువ వస్తాయి. ఇట్లా మనకు ఇట్లా మనకు పురుగులు కూడా కనబడతాయి ఫ్రెండ్స్. ఇట్లా మన పురుగులు కూడా కనబడతాయి ఫ్రెండ్స్. మనం మొక్కలను సవరించే క్రమంలో, మొక్కలను సరి చేసే క్రమంలో ఇట్లా పురుగులు కూడా కనబడతాయి.